డబ్బు నుంచి గీత గారు, అటు చూస్తే Janasena పార్టీ నుంచి Pawan kalyan గారు పోటీ చేయబోతున్నారు. ఎలా ఉంటుంది అసలు? ఇక్కడ చూసినట్లయితే గతంలో ఉన్న తెలుగుదేశం అభ్యర్థి వర్మ గారు ఉన్నారు. అసలు వర్మ గారి సపోర్ట్ ఎంతవరకు ఉంది కూటమి అభ్యర్థి Pawan kalyan గారికి?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్మ గారి సపోర్ట్ Pawan kalyan గారికి పూర్తి మద్దతు ప్రకటించారు. Pawan kalyan గారు లక్ష మెజారిటీతో పిఠాపురంలో గెలవబోతున్నారు. ఈ పిఠాపురాన్ని మంచి అభివృద్ధిగా రూపొందిస్తారు. ఈ మన వైసీపీ చేసే కుట్రలు, ఈ అరాచక పరిపాలన మనం పారదోలి మంచి చైతన్యం మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలని యువతలో కూడా మంచి మార్పు వచ్చింది. ప్రజలు కూడా ఈ రాక్షస పాలన పోయి మంచి ఎన్డీఏ ఎన్డీఏ కూటమి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ని మంచి మెజారిటీ గెలిపించుకొని Pawan kalyan గారు చూడండి, ఈ పిఠాపురం అనేది మాకు అసలు నేను కూడా రాయలసీమ నుంచి వచ్చాను. నేను కూడా అసలు ఈ ఈ పక్క చూస్తాను, ఈ పిఠాపురం కల్లో కూడా అనుకోలేదు. ఆ Pawan kalyan గారి కోసం ఈ ఒక రోజు ప్రచారం చేయాలని చెప్పి అంత దూరం నుంచి వచ్చాము. ఖచ్చితంగా మంచి మెజారిటీ Pawan kalyan గారు ఇక్కడ పిఠాపురం గెలిచి మంచి అభివృద్ధి చేస్తారు.
మీరు ప్రచారం అయితే చేశారా మీరు?
ఇక్కడ మేము రెండు రోజులు అయింది వచ్చి, ఓకే, ఈ పొద్దు నుంచి స్టార్ట్ చేస్తున్నాం ప్రచారము. ఈ పొద్దు మళ్ళీ ఇంకా మన ఈ లోకల్ నాయకులతో కూడా కలిసి మాట్లాడుతున్నాము. తప్పనిసరిగా ఇక్కడ Pawan kalyan గారు గెలగలబోతున్నారు.
మరి సీఎం జగన్మోహన్ రెడ్డి అసలు మీకు సినిమా హీరో కావాలా లోకల్ హీరో కావాలా అని చెప్పేసి అన్నాడు వాళ్ళకి వాళ్ళ పార్టీ అభ్యర్థి గీత గారి గురించి.
సినిమా హీరో కావాలా లోకల్ హీరో కావాలా అంటే, సినిమా హీరో అనేది మనము సినిమాలో రియల్గా చేసేది కాదు, రియల్గా హీరోగా చూపెడబోతున్నారు Pawan kalyan. ఎలా నేను రియల్గా చేసేది కాదు, రియల్గా చేసి చూపిస్తాను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా ఉంటుందో అనేసి మనం చూడబోతున్నాం ముందు ముందుగా.
కానీ ఒక మాట అన్న, ఇక్కడ Pawan kalyanది ఒక ఏదైతే ఉందో సినీ గ్లామర్, రాజకీయ గ్లామర్ అయితే కాదని చెప్పేసి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
సినీ గ్లామరు అని అంటే రాజకీయ గ్లామర్ అంటే మీ మాదిరిగా తాతల నుంచి రాజకీయాల్లో లేరు కదా మా మెగా కుటుంబము. వాళ్ళు ఏదో వాళ్ళ కష్టార్జితంతో సినిమాలు తీసుకుంటూ పైకి వచ్చారు. వాళ్ళు మీ మాదిరిగా దోచుకుంటూ దాచుకుంటూ రాలేదు కదా. కష్టము చెమటోర్చి వాళ్ళు సంపాదించుకువచ్చారు. అది ఇప్పుడు ప్రజలకు వాళ్ళు రూపొంది ఇది అభివృద్ధి చేసి వాళ్ళు చూపెడతామని ప్రజల్లోకి వచ్చారు. ఇప్పుడు మేము సంపాదించుకున్నాము, మాకు ఈ డబ్బు మాకు అవసరం లేదు, మేము ప్రజలకు పెడతాము అని ప్రజల్లోకి వచ్చారు.